అందరికీ నమస్తే నుల్లా. ఈరోజు మనతోని చాలా రాజకీయ ముచ్చట్లు మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ v Prakash అని ఉన్నారు. అన్నకు welcome చేద్దాం, చాలా ముచ్చట్లు మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే రేఖ.
రైట్ అన్న, బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషను అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికలు డిలే చేస్తున్నాము, వాళ్ళు తిరుగుబాటు చేస్తారు అని చెప్పేసి ఇప్పుడు సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలివిగా ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రంటే అదే స్థానిక సంస్థల ఎన్నికలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆపుతున్నాము అని చెప్పిండ్రో దాంతోనే చెక్ పెట్టే ప్రయత్నం చేసిండ్రని అందరూ మాట్లాడుతూ ఉన్నారు. దానికి హైకోర్టు నిన్న బదులిచ్చింది, గవర్నర్ దగ్గర బిల్లు ఉండంగా మీరు ఎట్లా GO పాస్ చేస్తారు అని చెప్పేసి. ఈ హైకోర్టులో పిటిషన్, హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది కూడా రేవంత్ రెడ్డి గారి అనుచరుడైన బుట్టంగారి మాధవరెడ్డి అని చెప్పేసి చాలా మంది విమర్శలు వినిపిస్తా ఉన్నారు. ఏం చెప్తారన్న దీని మీద? అసలు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్తో బీసీలకు ఒరిగేదేమన్నా ఉన్నదా?
ఇప్పుడు ఆర్డినెన్స్లు రాష్ట్రపతి దగ్గర పోయినప్పుడు నువ్వే ఒక వీడియో చేసినావు నాతోని, అందులోనే చెప్పిన నేను, రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, తన సహచరంతో మళ్ళీ ఇది కోర్టులో వేయించి దాని మీద స్టే తీసుకుంటాడు.
అవును.
అదివరకు ఏదైతే హైకోర్టు ఇచ్చిందో ఇట్లా బీసీల కోసం నేను చాలా ప్రయత్నం చేస్తున్నా అని చెప్పి జనం లోపల ఒక ప్రచారం జరుగుతుంది. మళ్ళీ బీసీల ఏళ్ళతోని బీసీ కన్ను పొడుస్తాడు. ఇప్పుడు కోర్టుకే చెప్పొచ్చు, నేను ఇప్పట్లో పెట్టలేనండి, ఏదో ఒక కారణం చెప్పి చెప్పొచ్చు, కానీ ఆ కోర్టులు వింటలేవు. ఈ లోకల్ బాడీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. స్పెషల్ ఆఫీసర్ల పాలనలో కొన్ని నెలలు ఉండొచ్చు కానీ సంవత్సరాలు ఉండకూడదు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగినాయి అట్లా, మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా ఆఫీసర్లను పెట్టి నడిపించారు. ఇప్పుడు దీని ఫైనాన్స్ కమిషన్ నుంచి నేరుగా ఫండ్స్ వస్తాయి గ్రామాలకు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి, స్టేట్ గవర్నమెంట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ప్రజాప్రతినిధులు ఉంటే డిమాండ్ చేస్తారు. ఈ ఈ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, రెండోది ఎలక్షన్లు పెడితే వాళ్ళు గెలిచే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఏం చేసిండు, ఎట్లా వాయిదేయాలని చెప్పి ఆలోచించాడు. ఆలోచించి బీసీ రిజర్వేషన్ల పేరుతోని బిల్లులు పంపించిండు బిల్లులు పంపించిండు దాన్ని యాక్ట్ చేసిండు, దాన్ని పంప ఆ రాష్ట్రపతి కోసం పంపించిండు, గవర్నర్ పంపితే గవర్నర్ రాష్ట్రపతి పంపిండు, అన్ని పెండింగ్లోనే ఉన్నాయి. అయితే ఈ సెప్టెంబర్ ముప్పై నాడు కనుక ఎలక్షన్ది సబ్మిట్ చేయకపోతే హైకోర్టుకు అది కంటెంప్ట్ అవుతుంది. కంటెంప్ట్ అయితే చీఫ్ సెక్రటరీకి శిక్ష పడుతుంది. అందుకని ఏం చేసిండంటే మళ్ళీ ఒకటి GO తీసుకొచ్చి ఇప్పుడు ఈ కథలన్నీ చేస్తున్నాడు. ఇది మన వాళ్ళకు కొంతమంది బీసీ నాయకులకు తెలియక దాన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, కొంతమంది రేవంత్ రెడ్డి పాట పాడుతున్నారు. బట్ అల్టిమేట్గా ఏంటంటే ఇది బీసీలకు నష్టం చేయడం, బీసీలకు భ్రమలు కల్పించడం, శాశ్వతంగా బీసీలకు ఆ రిజర్వేషన్ దక్కకుండా చేయడం. ఈయన పద్ధతి ప్రకారం పోవాలంటే modi గారి దగ్గర పోయి తన పలుకుబడిని ఉపయోగించుకొని తన గురువు గారైన చంద్రబాబు నాయుడుని కూడా తీసుకుపోయి రిక్వెస్ట్ చేసి తెలంగాణ ఎంపీలందరినీ తీసుకుపోయి గెలిపించుకున్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలను కూడా ఎంటబెట్టుకొని, ప్రధాన ప్రతిపక్షాన్ని ఎంటబెట్టుకొని, మా మా దగ్గర బీసీలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మీ పార్టీ బీసీకి అనుకూలంగా ఉన్నదని చెప్పిండ్రు కదా, మీరు బీసీ ముఖ్యమంత్రినే చేస్తామన్నారు. ముఖ్యమంత్రిని చేసినా చేయకపోయినా ఈ రిజర్వేషన్లు అన్నా రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో దీన్ని పెట్టండి, తమిళనాడుకి ఎట్లా ఇచ్చిండ్రో అట్లా సవరించండి అని అంటే ఆ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఇందిరా సాహ్ని కేసు ఉందో యాభై శాతం దాటకూడదని రాజ్యాంగంలో కనుక దానికి ఒక ప్రొవిజన్ కల్పించినట్టయితే ఈ షెడ్యూల్ నైన్లో అప్పుడు ఏంటంటే కొంత అది మనకు ప్రొటెక్షన్ ఉంటుంది, ఈ రిజర్వేషన్ అమలు అయ్యే అవకాశం ఉంటుంది. చేయాల్సింది చేయకుండా ఆడ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తాడు, లేకపోతే ఈ రకంగా తీసుకొస్తాడు. ఇవన్నీ కూడా ఏంటంటే బీసీలను నమ్మించడానికి, మోసం చేయడానికి.
అంతేనా, ఇంకేం లేదు.
ఏం లేదు.
కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని మేమంటే ఇగో వీళ్ళే అడ్డం పడుతుర్రు అని చెప్పేసి మళ్ళీ మాటలు.
అని చెప్పి బీజేపీని బీజేపీని బ్లేమ్ చేయడము, వీళ్ళ గుట్టును బయట పెట్టినందుకు బీఆర్ఎస్ని బ్లేమ్ చేయడము, ఇట్లా చేస్తారు.
అంతే.
అంతే, ఇచ్చే ఉద్దేశం లేదమ్మా.
నలభై రెండు శాతం
ఒకవేళ వాళ్ళు ఇస్తామన్నా వద్దంటాడు సాటుకు పోయి.
అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అడ్డుకున్నది కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడు అడ్డుకున్నది కాంగ్రెస్కి సంబంధించిన అనుచరులు. అంటే ఓవరాల్గా ఏ విధంగా చూడొచ్చు ఈ అంశాన్ని?
సో మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడే సర్వే చేశారమ్మా, వాళ్ళకే లేదు ఆ ఉద్దేశం. మన్మోహన్ సింగ్ సర్వే చేసినప్పుడు బీసీల గురించి కులాల వారీగా చెప్పాలి కదా, చెప్పలే, తొక్కి పెట్టేసిండ్రు. ఎప్పుడు కూడా ఈ కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా బీసీలకు అనుకూలమైనవి కాదమ్మా ఇవి.
ఇంకొక అంశం అన్నా, సర్కార్ దగ్గర పైసలు లేవంటాడు, సర్కార్ దగ్గర సెంటు భూమి కూడా లేదంటాడు, ఈవెన్ శ్మశాన వాటికలు కట్టడానికి కూడా జాగా లేదని అంటారు. కానీ ముప్పై వేల ఎకరాలలో ఫ్యూచర్ సిటీకి ఇవాళ శంకుస్థాపన చేస్తా ఉన్నాడు. అంటే ఏ విధంగా చూడొచ్చండి ఈ అంశాన్ని?
అంటే యాక్చువల్గా ఆ ముప్పై వేల ఎకరాలు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? ఇరవై వేల ఎకరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫార్మా సిటీ కోసం తీసుకున్నాయి అవి.
ఫార్మాసిటీ కోసం.
రైతులు కూడా అప్పుడు కొంత అడ్డుపడ్డారు, వ్యతిరేకించిండ్రు. కానీ కేసీఆర్ గారు ప్రత్యేక చట్టం తెచ్చి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ సపరేట్ కొట్టు రెండు వేల పదిహేను పదహారులో తీసుకొచ్చి దాని ద్వారా కొంత రైతులను ఒప్పించి కోర్టుకు పోకుండా కొంతమంది సెటిల్ చేసిండు, కొంతమంది కోర్టుకు పోయిండ్రు. బట్ అప్పుడు వీళ్ళే దాన్ని అడ్డుకున్నారు. ఇదే కాంగ్రెస్ మీరు ఎందుకు ఫార్మాసిటీ పేరు మీద రైతుల భూములన్నీ తీసుకుంటారని అడ్డుకున్నది వాళ్ళే అప్పుడు.
మళ్ళా భూములు రిటర్న్ ఇస్తామని కూడా చెప్పిండ్రు.
రిటర్న్ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఎప్పుడైతే ఫార్మాసిటీ వద్దనుకున్నారో రిటర్న్ ఇవ్వాలి కదా భూములు, ఫ్యూచర్ సిటీ పేరు మీద మళ్ళీ చేస్తున్నాడు.
అవు.
ఇదంతా ఏంటంటే రియల్ ఎస్టేట్ బాగా పడిపోయిందమ్మా. రియల్ ఎస్టేట్ పడిపోయేసరికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసం పోయింది. ఇప్పుడు హైదరాబాద్ సిటీ, రంగారెడ్డి, సంగారెడ్డి, ఈ చుట్టుపక్కల నల్గొండ, ఈ పార్ట్ అంతా కూడా ఏంటంటే కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా నడిచే ప్రాంతం ఇది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్కును ఈ మన ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. పడిపోవడంతో ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఆదాయం పోయింది, బయట మనీ సర్క్యులేషన్ తగ్గింది, ఆదాయం కూడా గ్రోత్ రేట్ కూడా తగ్గింది.
అవు.
నిన్నెక్కడనో ఆయన మాట్లాడుతుంటే నాకు వెనకడ తుపాకీ వెంకటరాముడు గుర్తొచ్చింది. మీకు గుర్తున్నదా? అది వచ్చా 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 అని కట్టె తుపాకీ పెట్టుకొని వస్తాడు.
వచ్చా వచ్చా మహారాజా,
మా వచ్చా వచ్చా మహారాజా, చెరువుల మంట పెడి తప్ప బియ్యం పండిస్తా ఇక్కడ రైతులకు
తుమ్మాకిస్తార్లు కుడతా, తూమడా వంట చేస్తా.
వంట చేస్తా. అయితే నిన్న ఏం చెప్తున్నాడు, మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థకు రెండు వేల నలభై ఏడులో చేస్తాడట ఆయన, మూడు ట్రిలియన్లు.
రైజింగ్ తెలంగాణ.
అంటే ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు ఆయన. అయితే ఆయన ఆయనకు అసలు ఆర్థిక వ్యవస్థ గురించి ఏం తెలియదు. తెలియకపోయినా పర్వాలేదు, అందరికీ ముఖ్యమంత్రులు అందరికీ అంత నాలెడ్జ్ ఉండాలని ఏం లేదు.
ఉమ్.
కానీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎంబడి పెట్టుకోవాలి కదా, ఏది పడితే అది మాట్లాడతాడు.
అవు.
వాస్తవంగా తొమ్మిదేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళు కేసీఆర్ మంచి పునాదిని తెలంగాణ తయారు చేసిండు. ఎక్కడో ఉన్న తెలంగాణను మొదటి ఐదు స్థానాల్లోకి తీసుకొచ్చిండు అన్ని విషయాలలో కూడా.
ఉమ్. అవు.
ఇప్పుడు దాన్ని నిలబెట్టాలి కదా, ఈయన కొత్తగా దానికి ఏం పెంచకపోయినా కూడా ఉన్నదాన్ని నిలబెట్టాలి కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గ్రోత్ రేట్ అనేది ఆర్థిక వ్యవస్థ గ్రోత్ రేట్ ఎంత పెరిగితే త్రీ ట్రిలియన్ అవుతుంది, వన్ ట్రిలియన్ కావాలంటాడు.
ఉమ్.
వన్ ట్రిలియన్ కావాలన్నా కూడా చాలా పెరగాలి, ప్రతి నెల ప్రతి నెల ఆదాయం పెరుగుతూనే ఉండాలి.
ఉమ్.
అప్పుడు సమైక్య రాష్ట్రం నుంచి తెలంగాణ ఏర్పడ్డాక కేసీఆర్ గారు మొదటి సంవత్సరం నుంచే ప్రతి సం నెల పదివేల కోట్ల ఆదాయం పెరుగుతూ వచ్చింది.
ఉమ్.
మీరు యావరేజ్ తీసుకుంటే ప్రతి నెల పదివేల కోట్లు ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చింది ఆదాయం, పదివేల కోట్లు యాడ్ అవుతూ వచ్చింది.
ఉమ్.
ఎక్కడ ఇప్పుడు మన తలసరి ఆదాయం అంటారు, అంటే మొత్తం మన సంపదను అందరినీ అందరి పేర్ల మీద డివైడ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అయితే ఈ మన మన ఇప్పుడు సంపద అంటే ఎట్లా, ఇప్పుడు మొత్తం రైతులంతా కలిసి పండించే ధాన్యం విలువ ఎంత, మొత్తం IT కంపెనీలు తయారు చేసే ఉత్పత్తుల విలువ ఎంత, ఎక్స్పోర్ట్స్ కావచ్చు ఉత్పత్తులు కావచ్చు, వాటితో పాటుగా పరిశ్రమలలో వచ్చే ఉత్పాదన మొత్తం విలువ ఎంత, ఈ అటవీ సంపద అమ్మడం వల్ల వచ్చే విలువ ఎంత, భూముల రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే విలువ ఎంత, ఇవన్నీ కలిపితే ఏమైందంటే జిఎస్డిపి అంటారు, రాష్ట్ర స్థూల ఆదాయం.
ఉమ్. ఉమ్. ఆ.
ఆ ఆదాయాన్ని మనుషుల మీద డివైడ్ చేస్తారు.
ఉమ్.
ఈ మూడున్నర కోట్ల మంది ఉన్నారు, మూడున్నర కోట్ల మంది మీద డివైడ్ చేస్తారు. డివైడ్ చేసినప్పుడు ఎంత వస్తుందో అది రెండు వేల పద్నాలుగులో తొంభై ఆరు వేల రూపాయలు ఉండే
ఉమ్. ఉమ్. తలసరి ఆదాయం. ఉమ్.
తలసరి ఆదాయం. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఇరవై ఇరవై మూడుకి వచ్చేసరికి దిగిపోయే నాటికి టీఆర్ఎస్ మూడున్నర లక్షలైంది.
ఉమ్. ఉమ్.
తర్వాత మన ఆదాయము ఇట్లా అన్నిట్లో వచ్చిన ఆదాయము మూడున్నర లక్షల కోట్లు ఉండే రెండు వేల పద్నాలుగులో, అది పదమూడున్నర లక్షల కోట్లు అయింది.
ఉమ్.
అంటే మూడు రెట్లు పెరిగింది.
ఉమ్.
ఒక్కసారి తగ్గదు, అది స్లోగా తగ్గుతుంది. ఎందుకంటే ఈయన అసమర్థ ప్రభుత్వం వల్ల ఏమైందంటే పెంచుడు పక్కకు పెట్టిండు, ఇప్పుడు తగ్గుతుంది, మెల్లమెల్లగా తగ్గుతుంది.
మొత్తం ఉమ్.
ఇప్పుడు growth rate last year K C R గారు దిగిపోయినప్పుడు కొంత ఆర్థిక త్రైమాసికం జరిగింది. అంటే అది మనకి ఎప్పటి నుంచి మార్చి నుంచి మొదలు పెడతారు, అంటే డిసెంబర్ దాకా కదా తొమ్మిది నెలలు జరిగింది.
ఉమ్. ఉమ్.
ఆ సంవత్సరం పన్నెండు పాయింట్ ఐదు శాతం గ్రోత్ రేట్ వచ్చింది, ఆర్థిక వ్యవస్థ యొక్క గ్రోత్ పెరుగుదల.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పది శాతానికి పడిపోయింది. మనకు ఒక్క కోవిడ్ టైంలో తప్ప ఎప్పుడు పడిపోలే.
ఉమ్.
అంటే ఈయన ఈయన దాన్ని ఇదివరకు ఏదైతే సంపద సృష్టించిండో కేసీఆర్, దాన్ని పెంచే శక్తి లేదు, కనీసం దాన్ని అట్లే ఉంచే శక్తి లేదు. ఇప్పుడు వెనకకు తిరుగు తిరోముఖం పట్టింది, తిరోమార్గం పట్టింది.
ఉమ్.
ఇక అప్పుడు ఏమవుతుంది, మెల్లమెల్లగా ఆర్థిక వ్యవస్థ ధ్వంసం అయిపోతుంది,
ప్రతి ద్రవ్యోల్బణం.
ద్రవ్యోల్బణం ఇవన్నీ మొదలవుతాయి.
ఉమ్.
ఇప్పుడు ఈసారి అంటే మూడు రెండేళ్ళ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఆయన కాళేశ్వరం అర్థం కాలేదు.
ఉమ్.
అది కరువు వచ్చినప్పుడే అర్థమవుతుంది కాళేశ్వరం రైతులకైనా ముఖ్యమంత్రికైనా.
అవు.
అయితే దాన్ని బ్లేమ్ చేసుకుంటూ ప్రతిరోజు అదే పాట, ఆవు కథ చెప్పినట్టుగా రోజు అదే కథ, కేసీఆర్ను బ్లేమ్ చేసే కథే తప్ప నేను ఎట్లా ముందుకు పోతా అనేది ఏం ఆలోచిస్తలేడు ఆయన.
ఉమ్. ఉమ్. లేదు. ఉమ్. ఈ ఫ్యూచర్ సిటీ అంటే నిలబడుతుందా అన్న? అంటే ఫ్యూచర్ సిటీ నేను కట్టాలి.
ఏం నేను ఈ కథ అంతా చెప్పింది ఎందుకంటే డబ్బే లేదు కదా, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు డబ్బు కావాలి కదా.
ఉమ్. ఉమ్. అవు. ఉమ్.
మంచిదే ఫ్యూచర్ సిటీ అనేది చేస్తే బాగానే ఉంటుంది, కానీ డబ్బు లేనప్పుడు ఎట్లా చేస్తారమ్మా?
కానీ ఒకవైపు ఫార్మాసిటీయే కడతాము అని చెప్పేసి కోర్టుకు చెప్పిండ్రు, కానీ శంకుస్థాపననేమో ఫ్యూచర్ సిటీ కోసం అని చెప్పేసి, అంటే ప్రాబ్లం ఏం కాదన్న భవిష్యత్తులో?
అవుతుంది, ఎందుకు కాదు?
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కోర్టు పోయిననుకో, మీరు ఏ ఉద్దేశం కోసం అయితే భూములు తీసుకున్నారో ఆ ఉద్దేశం నెరవేరినప్పుడు ఆ భూములు మాయమాకు ఇవ్వాలని చెప్పి అడిగే హక్కు ఉంది రైతులకు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కోర్టుకు పోతే వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయాల్సి వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఫార్మసిటీ కడితే ఏం కాదు, ఫార్మసిటీ కట్టకుండా రియల్ ఎస్టేట్ అన్నారు అనుకో, ఆ భూములు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్.
అందుకే వాళ్ళు కోర్టుకు పోతే వాపసు వస్తాయి భూములు.
ఉమ్. కాంగ్రెస్ పార్టీకి ఈ ఇరవై రెండు పాలనలో ఎంత వ్యతిరేక ఇరవై రెండు నెలల పాలనలో ఎంత వ్యతిరేకత రావాలనో అంత వ్యతిరేకత వచ్చింది. ప్రతి వ్యక్తికి అంటే హామీలు ఇచ్చుకుంటూ వేరు, అలవి కాని హామీలు, ఆరు గ్యారంటీలు, దాని కింద సబ్ గ్యారంటీలు పదమూడు, నాలుగు వందల ఇరవై హామీలు ఇట్లా ఇచ్చుకుంటూ పోయిన తర్వాత ఇప్పుడు ఎవరెవరికి ఏ హామీ ఇచ్చిండ్రు, ఎవరెవరికి ఎంత బాకీ పడ్డరు అనే దాని మీద నిన్న తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు ఒక బాకీ కార్డు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఓటు అడిగితే ముందుగా ఇవి ఇయ్యండ్రి అని చెప్పేసి నిలదీయండి అని చెప్పేసి ప్రజలకు ఒక హింట్ ఇచ్చిర్రు. ఈ బాకీ కార్డును చూపెట్టి ఈ బాకీ కార్డు తెలంగాణ ప్రభుత్వం మీద ఏ విధమైన ప్రభావ ప్రభావం చూపెట్టే అవకాశం ఉన్నదన్న ఏం చెప్తారు?
ప్రజలకు వాళ్ళు ఇచ్చేది ఇంటి కాదు, కార్డు కాదు, ఆయుధం, వెపన్. ఒక ఆయుధం ఇచ్చిండ్రు ప్రజలకు.
కాల్ చేయండి రా బాబు దీంతోనేనా?
ఇంకెవరన్నా రేపు అలవిగానే హామీలు ఇవ్వాలంటే వనికి వస్తారు. రేవంత్ రెడ్డి అమెరికాలో అన్నాడు కదా ముఖ్యమంత్రి కాకముందు, ప్రజలు గొర్రెలు లాంటి వాళ్ళు, మేము హామీలు ఇస్తాం, వాళ్ళు తలలుపుతారు, నమ్ముతారు, మాకు ఓటేస్తారు, తర్వాత మేము మోసం చేస్తూనే ఉంటాము, ఇది జరుగుతున్నదే కదా అని. దీనికి ఫుల్ స్టాప్ పెట్టింది ఇప్పుడు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఆ కార్డే ఒక పెద్ద పాశుపతాస్త్రం. ఇక అది ఉంటే ఎవడు ఎమ్మెల్యే దరిదాపులకు కూడా రాడు, అడుగుతారేమో నిలదీస్తారేమో అని. చేయాలి అక్కడక్కడ ఏంటంటే ఊరంతా కలిసి తిరగబడాలి. ఇది మా కళ్యాణ లక్ష్మి ఏది, మా తులం బంగారం ఏది,
ఎనిమిది లక్షల తులాలంట,
ఇదంతా మాకు బాకీ పడ్డరు మీరు, ఎప్పుడు ఇస్తారు, మీరు హామీ ఇస్తేనే కదా వేసింది, మీరు గ్యారంటీ అన్నారు, గ్యారంటీ అనే పదానికి ఇజ్జత్ తీయద్దు మీరు. ఆ గ్యారంటీ అంటే ఏంది, ఖచ్చితంగా ఇచ్చేదే గ్యారంటీ అంటారు, కాబట్టి ఇట్లా మీరు మోసం చేస్తున్నారు ప్రజలని అందరూ కూడా ఎదురు తిరగాలి.
హామీ, గ్యారంటీ,
ఏ ఊరికి కాంగ్రెస్ నాయకులు పోయినా కూడా కార్డులు పట్టుకొని ఎదురు రావాలి. మంచి బలమైన ఆలోచన ఇది.
వాళ్ళు కదా మేనిఫెస్టో పట్టుకొని వచ్చినట్టు వీళ్ళు కార్డులు పట్టుకొని ఎదురు అంటే అడుగుతారా అన్న, ఓట్లు అడుగుతారా పోనీ కార్డు చూసిన వాళ్ళు?
కార్డులు పట్టుకొని ఎదురు తిరగాలి. నేను ఒకసారి కోపానికి వచ్చి ఓ ఛానల్లో అన్నానమ్మా, కాంగ్రెస్ కోటేసినందుకు చెప్తో కొట్టుకోవాలని.
ఏమన్నారు అన్న? అవు
నిజంగానే కొట్టుకున్నారు కొంతమంది, వీడియోలు పెట్టిళ్ళు వీడియోలు పెట్టిళ్ళు నిజంగానే మేము కాంగ్రెస్ కోటేసినాం చెప్తో కొట్టుకుంటున్నాం అని చెప్పి.
<laughs> కొంత అవును.
ప్రజల లోపల పశ్చాత్తాపం మొదలైందమ్మా. అంత దౌర్భాగ్య పరిస్థితి ఏ దేశంలో ఏ రైతుకు రాలే. యూరియా కోసం లైన్లలో చెప్పులు పెట్టుడు, అది కేసీఆర్ గారు ఆయన తొంభై ఆరు మీటింగ్లలో చెప్పిండమ్మా, పొరపాటున కనుక మీరు కాంగ్రెస్ని ఎన్నుకుంటే ఈ పరిస్థితి వస్తుంది అని. ఇప్పుడు అది పాత రికార్డ్ అయ్యి ఒకసారి గదే జరుగుతుంది. ఆయన ముందు హెచ్చరించినా కూడా మోసపోతే గోసపడతారు, మీరు వాళ్ళు ఇట్లా చేస్తారు, యాభై ఏడేళ్ళ సమైక్య రాష్ట్రంలో ఎక్కువ కాలం మనల్ని దగా చేసింది వాళ్ళే అని చెప్పినా కూడా జనానికి అర్థం కాలే.
మోసపోతే గోసపడతాం,
ఇప్పుడు జనం తప్పు చేసినామని బాధపడుతున్నారు. వాళ్ళు ఇక టైం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు.
అంటే బాధపడతారు, కర్రు బాధ పడుతుర్రు, కర్రు కాల్చి వాత పెడతారు అని అంటే బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందంటారా అన్న ఇప్పుడు?
తప్పకుండా అమ్మా. పెరుగు పెరగకపోతే ఇవాళ వాళ్ళకి తగ్గింది ఎంతమ్మా, అంత ఒక టూ పర్సెంట్ ఎక్కువ వచ్చి ఉంటే వాళ్ళే అధికారంలో ఉండేవాళ్ళు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తో కదా ఓడిపోయింది.
వన్ పాయింట్ సెవెన్ వన్ పాయింట్ ఎయిట్.
ఎంత చేంజ్ వచ్చింది ప్రజలల్లో? ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాంగ్రెస్ వ్యతిరేకత ఉన్నారు. బీజేపీ పెద్దగా లేదు, ఒక రెండు మూడు జిల్లాలలో కొద్దిగా వాళ్ళ ప్రజెన్స్ ఉంటుంది. అంతవరకు వాళ్ళ కొన్ని మండల ప్రజా పరిషత్ స్థానాలు వస్తాయి, ఒకటి రెండు జిల్లాలలో జిల్లా ప్రజా పరిషత్ స్థానాలు కూడా వస్తాయి, కానీ అంతటేం రావు.
ఎంజీబీఎస్ కట్టినప్పటి నుంచి ఎప్పుడు ఈ వరదలు చూడలే. ఎంబీ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ మూసేసిన దాఖలాలు లేవు. సడన్గా నిన్న నిన్న కాక మొన్న హిమాయత్ సాగరు, ఉస్మాన్ సాగర్ జంట జలాశయాలైన వాటి గేట్లు ఏవైతే ఉంటాయో వాటిని సడన్గా ఎత్తి పడేసిండ్రు అన్న. ఎందుకు ఎత్తి పడేసిర్రు అని అంటే కక్షపూరితం, కుట్రపూరితం. ఎందుకు కక్ష, ఎందుకు కుట్ర అనేది అంటే ఈ మూసీ సుందరీకరణ నేను చేస్తా అంటే నన్ను అద్దన్నారు. లక్ష యాభై కోట్ల రూపాయలు అని చెప్పేసి అంత పుకార్లు లేపుతా ఉన్నారు. ఇగో గందుకే ఇలా వరదలు వచ్చినాయి అని చెప్పేసి చెప్పుకోవడానికే రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా ఇట్లా చేసిర్రు అని అంటుండ్రు. ఏం చెప్తారన్న దీని మీద?
కక్షపూరితంగా కాదమ్మా, ఎందుకంటే ఇది ఈ ఆయనకే ఎదురు తిరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ వరదలు పెద్ద ఎత్తున ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చాలా రోజుల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి కంటిన్యూగా.
అవును.
అయితే ఆ మూసి పైన ఈ ఈసా నది పెద్దది ఇంకా మూసి కంటే. అయితే వీటి మీద ఉన్న జలాశయాలన్నీ నిండినాయి, అంటే చెరువులు, కుంటలు ఇవన్నీ నిండి ఒక్కసారే అవి వర్షాలకు ఏంటంటే వలుగుపడ్డాయి. వలుగుపడ్డప్పుడు ఆ వరదంతా కూడా ఈ రెండు జలాశయాలకే వస్తుంది. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గేట్లు తీస్తారు. దానికి ఏమి నీ నీళ్ళు కొద్ది కొద్దిగా ఎల్లదీయడం వేరు, ఫుల్ వాటర్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇంకా పైనుంచి ఇంకా వర్షాలు పడుతున్నాయి, మొత్తం తీస్తారు. తీయడం వల్ల రేవంత్ రెడ్డికి ఒక జ్ఞానోదయం కావాలి.
నేను ఇలా రిసార్ట్ కట్టినా, హోటళ్ళు కట్టినా, లేకపోతే రకరకాల రిక్రియేషన్ వినోదం కోసం ఏ ఏది చేసినా కూడా అన్ని కొట్టుకపోతాయనే బుద్ధి రావాలి దీంతో.
అంటే ఇది ఒక జ్ఞానోదయమే అంటారా?
జ్ఞానోదయానికి ఇప్పుడు ప్రకృతి హెచ్చరిస్తూ ఉన్నది. ఇప్పుడు ఎవ్వరు క్షమించినా, ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే మీ అన్నలు క్షమించవచ్చు, మీ తండ్రి తల్లి క్షమించవచ్చు, కానీ ప్రకృతి క్షమించదమ్మా, పగ తీర్చుకుంటుంది. నువ్వు ఏది అడ్డం వస్తే దాన్ని కొట్టుకపోయేటట్టు చేస్తుంది. అయితే ప్రకృతిలో నదులు అనేటివి అడ్డుకట్టలు లేకుండా పవిత్రంగా పారుతూ ఉండాలి. నది అంటే అర్థం ఏంటంటే, ఒకసారి నువ్వు కాలు పెట్టావు అనుకో నీళ్ళల్లా, రెండో కాలు పెట్టే వరకు ఆ నీళ్ళు ఉండొద్దు, ప్రవహిస్తూనే ఉండాలి.
ప్రవహిస్తానే ఉండాలి.
దాన్నే నది అంటారు. కానీ మనం ఏం చేసామంటే ఈ రకరకాల కారణాల వల్ల వర్షాలు మారిపోయినాయి. ప్రతి వర్షాకాలం వర్షాలు పడితే ఈ ఇవి అక్కరే లేకుండే, ఈ చెక్ డ్యాములు కానీ, తర్వాత ఈ డ్యామ్ డ్యాములు కానీ, బ్యారేజీలు కానీ అవసరమే లేకుంటుండే. అయితే ప్రతి సంవత్సరాలు వర్షాలు పడక ఐదేళ్ళకు రెండు సార్లు మూడు సార్లు పడుతుండడం వల్ల, కరువులు రావడం వల్ల మనం ఈ నీళ్ళను ఆపుకోవాల్సి వస్తుంది. నీళ్ళను ఆపితే అది నదే కాదు. రెండోది ఏం చేస్తున్నారు, ఎక్కడ ఇక సిటీలో జాగా పిరమైపోయింది కదా బాగా, ఇక నదులల్లో కబ్జాలు పెట్టడం మొదలుపెట్టారు. రియల్ ఎస్టేట్ బిల్డింగ్లతో పాటు ఈ గవర్నమెంట్ కూడా ఈ ఎంజీబీఎస్ కట్టడానికి ఎక్కడ జాగా దొరకలేదన్నమ్మా. అక్కడ దగ్గరలో గోషామహల్ స్టేడియం ఉండే కదా, ఆడ కట్టచ్చు కదా, రేస్ కోర్స్ ఉండే కదా, ఆడ కట్టచ్చు కదా. పోయి పోయి మూసి నదిలో కట్టిండ్రు. మూసి నదిలో కట్టే వరకు ఈ వరదలు వచ్చినప్పుడల్లా నీళ్ళు అందులోకి వస్తాయి. నదులలో ఏం కట్టకూడదమ్మా, నదులను ఎట్లున్నాయో అట్లా ఉంచాలి. చిన్న చిన్న బ్యారేజీలు కట్టచ్చు కానీ నీళ్ళు ఎక్కువ పెద్ద మొత్తంలో ఆపొద్దు. దాంతో ఏమైంది ఇప్పుడు ఈ ప్రమాదం.
ఆపితే ప్రమాదం.
ఎంజీబీఎస్ఏ కట్టిండ్లంటే మెట్రో రైలు స్టేషన్ కూడా కట్టిండ్రు. ఇక నది నిండా నువ్వు కాంక్రీట్ చేసినాక నీళ్ళు ఎడిపోవాలి. ఇప్పుడు మనం అడవులను మనం ఆక్రమిస్తే కోతులు మన ఊళ్ళలోకి వచ్చినాయి, మరి నీళ్లు వాటి దారి వాటికి ఉంటుంది కదా. నువ్వు ఏం కట్టినా అవి తెంపుకొని పోతూనే ఉంటాయి. నీళ్ళకున్న శక్తి దేనికి లేదు. మరి అటువంటప్పుడు అడ్డం కడితే ఉంటాయి అవి. రేపు మూసి సుందరీకరణలో కూడా మీరు బస్తీలను తొలగించారు, కొన్ని వేల కుటుంబాలను ఖాళీ చేయించిండ్రు.
రోడ్డున పడచ్చు.
ఖాళీ చేయించి నదిని బందోబస్తు చేయాలి తప్ప మళ్ళీ రిసార్ట్లు కట్టద్దు నదిలో. ఇప్పుడు నేను భారతదేశంలో ఉన్న వర్షాధార నదుల మీద చైర్మన్గా ఉన్నా. నేను అన్ని రాష్ట్రాల్లో పోయి చెప్పేది ఏంటంటే నదిని నదిలాగా ఉంచండి, నదిలో అన్ని కట్టకండి. శ్మశాన వాటికలు కట్టుడు, ఇవి కట్టుడు, అవి కట్టుడు తప్పు కదా అది. పవిత్రంగా ఉంచాలి నది, మన కన్నతల్లి లాంటిది నది అంటే
నది మంచిగుంటే అంత మంచిగుంటుంది.
అంత మంచిగా ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పడానికే ఇలా మూసి వరదలు వచ్చినాయని అనుకోవాలి.
జ్ఞానోదయం కోసం ఎల్ఎన్టీ సంస్థ ఒక వెలుగు వెలిగింది.
జ్ఞానోదయం.
మెట్రో కానీ పెద్ద పెద్ద బృహత్తరమైన ప్రాజెక్టులు కానీ ఇట్లాంటివి నిర్మించిన సంస్థ ఎల్ఎన్టీ సంస్థ. ఇలా తెలంగాణ రాష్ట్రంలో చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి. ఏం చెప్తారన్న దీనికి కారణం ఏం ఏమంటారు మీరు?
అంటే కొంతమంది ఏమో బలవంతంగా వాళ్ళు నిలగొడుతున్నారు అని కొంతమంది అన్నారు. ఎందుకు అంటే ఎంత అడిగిండో ఈయన తెలియదు.
ఉమ్.
జనరల్గా అందరు కాంట్రాక్టర్లను డబ్బులు అడుగుతూ ఉంటారు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ పెద్ద మనిషి ఎంత అడిగిండో తెలియదు. కానీ ఎల్ఎన్టీ వాళ్ళు రూపాయి ఇయ్యరమ్మా.
ఉమ్.
వాళ్ళు కేసీఆర్ గారికి రూపాయి ఇవ్వలేదు, ఇరిగేషన్ మినిస్టర్కి ఇవ్వలేదు, సి చీఫ్ ఇంజనీర్కి ఇవ్వలేదు, ఆడ పనిచేస్తే సూపర్వైజర్ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
వాళ్ళు కూలీలు ఇస్తారు, జీతాలు ఇస్తారు తప్ప ఒక్క రూపాయి లంచం ఇచ్చుడు ఎల్ఎన్టీ సంస్థ తెలియదు.
ఉమ్.
అదొక మనిషి నడిపే సంస్థ కాదు, అది మొత్తం అందరిది. ఇది అందులో పనిచేసే ప్రతి ఒక్కరికి షేర్స్ ఉంటాయి.
ఉమ్.
లార్సన్ అండ్ టర్బో అని వాళ్ళు ఆ బ్రిటిష్ కాలంలో వాళ్ళు ఇంజనీర్స్గా దీన్ని స్టార్ట్ చేశారు ఈ కంపెనీని.
ఉమ్.
వాళ్ళు దేశం వదిలిపెట్టిపోయేటప్పుడు ఈ మొత్తం షేర్స్ అన్ని కూడా అందులో పనిచేసిన వాళ్ళకి ఇచ్చిపోయిండ్రు. అదొక లగడపాటి లాంటి, కావూరు లాంటి, రాయపాటి లాంటి సంస్థలు కాదు అవి.
ఉమ్.
కాబట్టి ఎల్ఎన్టీ అనేది ఎప్పుడు నిజాయితీకి మారుపేరు ఉంటుంది, నాణ్యతకు మారుపేరు ఉంటుంది. ఇప్పుడు ఢిల్లీలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యాలయాన్ని కట్టింది వాళ్ళే, ఢిల్లీ మెట్రో కట్టింది వాళ్ళే, ఇక్కడ మెట్రో కట్టింది వాళ్ళే.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కట్టిన ఏ బిల్డింగ్ కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. నాణ్యత వాళ్ళ పేరు పెట్టింది పేరు. వాళ్ళని బదనాం చేసిండ్రు మేడిగడ్డ బ్లాస్ట్ చేసి, అది ఎల్ఎన్టీ వల్ల అయింది.
అవు. ఉమ్.
ఇంకా అప్పటికి వాళ్ళకి బాధ్యత లేకున్నా కూడా మళ్ళీ మేమే కడతామంటే కూడా ఇప్పుడు రెండు నెలల నుంచి వాళ్ళని కట్టనిత్తలేరు.
అవు.
అయితే ఈ మధ్య పేపర్లో వచ్చింది, వాళ్ళని డబ్బులు అడిగిండ్రు, వాళ్ళు ఇయ్యలేదు, ఇయ్యలేనందుకు ఇదంతా జరుగుతుందని.
ఉమ్.
అయితే వాస్తవంగా నష్టాల్లో నడుపుతున్నారమ్మ వాళ్ళు.
ఉమ్.
ఏది ఎల్ఎన్టీ సంవత్సరానికి ఆరు వేల కోట్లు నష్టం వస్తుంది సంవత్సరానికి.
ఉమ్.
అంటే ఇప్పటిదాకా వచ్చిన నష్టం ఆరు వేల కోట్లు సంవత్సరానికి ఎంత వచ్చిందో తెలియదు.
ఉమ్.
బట్ ఈ ఈ నష్టంతో పాటు వాళ్ళ పెట్టుబడులు పదమూడు వేల కోట్ల దాకా ఉన్నాయి.
ఉమ్.
తర్వాత వాళ్ళ విలువ అదంతా దృష్టిలో పెట్టుకొని ఆ నష్టాలు వాళ్ళ వాళ్ళు పెట్టిన పెట్టుబడి, తర్వాత బ్యాంకుల నుంచి తెచ్చుకున్నవి ఉంటాయి కదా, వాటితో పాటుగా రెండు వేల కోట్లు గుడ్విల్ వాళ్ళకు, మొత్తం కలిపి మా పదిహేను వేల కోట్లకు సెటిల్ చేశారు.
ఉమ్.
రెండు వేల కోట్లు వాళ్ళకి ఇవ్వాలి, పదమూడు వేల కోట్లు అప్పులు కట్టుకోవాలి, బ్యాంక్ అప్పులు కానీ ఇవన్నీ.
ఉమ్.
అంటే ఇప్పుడు పదిహేను వేల కోట్ల అదనపు భారం ప్రభుత్వం మళ్ళీ మీదేసుకుంటుంది మెట్రోని తీసుకొని.
ఉమ్.
సరే వేసుకుంటే వేసుకొని అప్పు తెస్తాను కాబట్టి తర్వాత తెరుపుతానని అనుకోవచ్చు. కానీ ప్రతి సంవత్సరం నాలుగైదు వందలు ఆరు వందల కోట్లు నష్టం వస్తున్నప్పుడు దాన్ని ఎట్లా నడుపుతారమ్మా?
అవు. ఉమ్.
ఎలాంటి వాళ్ళకన్నా కొంత ఆ పట్టుదల ఉంటుంది, ఇది నష్టం రానియకుండా చూడాలి, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది.
ఉమ్.
కానీ గవర్నమెంట్లో వంద డిపార్ట్మెంట్లలో అదొక డిపార్ట్మెంట్ అవుతుంది, దాన్ని ఎట్లా నడపగలుగుతారు వీళ్ళు?
అవు. ఉమ్.
మళ్ళీ కష్టాలు మొదలవుతాయి, రేపు ఎక్స్పాన్షన్ ఉండదు.
ఉమ్.
ఇప్పుడు బి రెండు ఏ రెండు బి అని చెప్పి ఏవైతే మొదలుపెట్టిందో అవి ముందుకు పోవు. మెట్రో అనేది మళ్ళీ కొన్ని సంవత్సరాలు పడుతుంది మళ్ళీ ఇక్కడ రావడానికి, ఆ ఎక్స్టెన్షన్ రావడానికి.
ఉమ్.
అందరూ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుంటారంటే ఇప్పుడు మేము కూడా అనుకుంటాను, ఇప్పుడు సిటీ నాలుగు దిక్కులకు కూడా మెట్రోలు వస్తే మనకి ఈజీ అవుతుందని.
ఉమ్. అవు.
కానీ ఎక్కడ కూడా ఇక మెట్రోలు వచ్చే పరిస్థితి ఉండదు. ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండవు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు జీతాలు ఇవ్వడానికే సరిపోతలేవు. ఈ మెట్రో అప్పులు ఎట్లా కడతారు? ఎల్ఎన్టీ వన్కి రెండు వేల కోట్లు ఎక్కడ ఇస్తారు?
ఇవన్నీ కూడా కావాలని ఆయన తెలివితక్కువతనంతో చేసుకుంటున్నాడు. అనుభవం లేకుండా ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
ఒక మంచి సంస్థ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మంచి పేరున్న సంస్థ, అది ఏ దేశంలోకి వెళ్ళి వెనక పోలే.
ఉమ్.
వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ వైదొలుగుతున్నారు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క పనితీరు ఎట్లుందో ప్రజలకు అర్థం కావాలి.
ఉమ్.
ఒక మంచి సంస్థను వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోయేటట్టు చేసిండు అని ఇదైతే దురదృష్టం అమ్మ వాళ్ళు పోవడం అనేది.
ఉమ్.
ఎలాంటి కష్టాలు మళ్ళీ ఇప్పుడు మెట్రో కష్టాలు మళ్ళీ మొదలైతే ప్రయాణికులు బాగా ఇబ్బంది పడతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి అర్థమవుతుంది రేవంత్ రెడ్డి చేసిన దానివల్ల ఏం జరుగుతుంది అనేది.
ఉమ్. అంటే బదనాం చేసిర్రు కదన్న మేడిగడ్డ విషయంలో బాగా బదనాం చేసిర్రు కదా.
బదనాం చేశారు వాళ్ళను.
ఉమ్.
బదనాం చేయడమే కాక వాళ్ళు డబ్బులు అడిగిందని పేపర్లో వచ్చింది.
ఎలాంటి సంస్థ వాళ్ళు సర్కార్ని అడిగిండ్రనా?
లేదు, ఎలాంటి కాంట్రాక్టర్స్ కదా వాళ్ళు.
సర్కార్. ఉమ్, ఉమ్.
ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొంతమంది లంచాలు అడిగిందని
ఉమ్.
ప్రచారమైంది. నిజమెంతో కాదో తెలియదు మనకు.
ఉమ్.
అది దానివల్ల కూడా వాళ్ళ కోపాలు వస్తాయి కదా. వాళ్ళు ఇయ్యరు కదా ఎవరికి రూపాయి ఇయ్యరు.
ఉమ్. ఉమ్.
సుబ్రహ్మణ్యం ఎంత గట్టోడంటే ఎలాంటి నేనున్న పక్కన కేసీఆర్ గారు నేను అందరం ఇంజనీర్లము. జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది సార్ ఏమన్నాడంటే మాకు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి ఈ మేలో, మాకు మూడు నెలల్లో కంప్లీట్ చేయాలన్నాడు.
ఉమ్. ఉమ్.
మేడిగడ్డ అప్పుడు ఇంకా కంప్లీట్ కాలే.
ఉమ్.
ఆ వ్యూ పాయింట్ దగ్గర నుంచి చూపెట్టిండు, అంత పని మిగిలింది మీరు ఎప్పుడు చేస్తారు, మూడు నెలలు కావాలి నాకు అన్నాడు.
ఉమ్.
ఎట్టి పరిస్థితుల్లో మేము ఇయ్యం సార్ అన్నాడు ఆయన.
కాదు అని. ఉమ్.
కాదన్నాడు, మీరు తొందర పెడితే మేము చేయలేం, మేము ఇచ్చినప్పుడే మీరు తీసుకోవాలి, ఎంత టైం పడుతుంది అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆరు నెలలు అవుతుంది అన్నాడు.
ఉమ్.
అన్నట్టే జూన్లో చేసిండు ఆయన. జూన్ ఇరవై ఒకటో తారీఖు ఓపెన్ చేసిండు.
ఉమ్.
అంటే వీళ్ళంతా అంటారు కదా తొందర పెట్టిండు ఎల్ఎన్టీని కేసీఆర్ అని.
ఉమ్.
తొందర పెడితే తినే రకాలు కాదు అవి.
ఉమ్.
నిర్మోహమాటంగా చెప్పిండు సుబ్రహ్మణ్యం ముఖం మీద.
ముఖం మీదనే. ఉమ్.
పక్కన మేఘా కృష్ణారెడ్డి గారు ఉన్నారు ఆ రోజు, మురళీధర్రావు అనే చీఫ్ ఈఎన్సి, నేనుంటే వెంకటేశ్వర్లు గారు ఉండే, హరిరామ్ గారు ఉండే, మా అందరి ముందు చెప్పేసి ఇట్టి పరిస్థితులు ఇయ్యం సార్ మేము అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఎలక్షన్లు ఉంటే మేమేం చేయలేము, ఆరు నెలలు తక్కువ పడదని చెప్పిండు.
ఉమ్. ఉమ్.
ఓ పది రోజుల ముందు ఇచ్చిండు ఆయన చెప్పిన దానికంటే. అంత స్ట్రిక్ట్గా ఉంటారు మా వాళ్ళు.
ఉమ్. అన్న ponguleti srinivas reddy ఇంటి మీద రైడ్స్ జరిగి నిన్నటికి సంవత్సరం పొద్దు. ఓ ప్రెస్ మీట్ పెట్టింది లేదు, ఓ సమావేశం పెట్టింది లేదు. రెండు సార్లు అయితే పైసలు లెక్క పెట్టే మిషన్లు అయితే లోపలికి తీసుకుపోయింది ఒకటి వార్తలలో వచ్చింది. వీళ్ళు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని అంటారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని గ్రిప్పులో పెట్టుకోవడానికి రేవంత్ రెడ్డి modi దగ్గరికి పోయి ఈడీని పంపించిండ్రు అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు. అసలు ఈడీ రైడ్స్ జరిగిన తర్వాత నలభై ఎనిమిది గంటలల్లా ఏం దొరికినాయి, ఏం కథ, ఎందుకు జరిగినాయి రైడ్స్ అనే అంశాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నిన్నటికి సంవత్సరం అన్నా కాకపోతే ఎటువంటి అంశాలు బయట పెట్టలేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నీకు రమ్య ఆట వస్తుందా పేకాట?
రాదన్న.
జోకర్ను లాస్ట్ దాకా దాచిపెడతారు.
ఉమ్.
దాచిపెట్టే కన్నా ముక్క రాకపోతే జోకర్ను పెట్టి షో చేస్తారు.
ఉమ్. ఉమ్.
అది రమ్మి, పదమూడు ముక్కలాట.
ఉమ్. ఉమ్.
పొంగులేటి అనేవాడు ఒక జోకర్. రేపు రేవంత్ రెడ్డిని దించాలనుకున్నప్పుడు గేమ్ నడిపిస్తుంది బీజేపీ. ఈ కేసు ఉన్నది కాబట్టి తను ఏం చెప్తే అది వినాల్సి వస్తుంది. పొంగులేటి బీజేపీ చేతిలో ఒక కీలు బొమ్మలాగా మారాల్సి వస్తుంది. ఎందుకంటే ఎత్తి మీద కత్తి పెట్టిండ్రు, కదిలితే మీద పడుతుంది కత్తి. కాబట్టి వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు పొంగులేటిని. రేపు ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేల జాతకాలు వాళ్ళ దగ్గరనే తెలియదు. చంద్రబాబు నాయుడు అడ్డుపడి కాపాడుతున్నాడు రేవంత్ రెడ్డిని, కానీ చంద్రబాబు నాయుడు పక్కకు జరిగింది అనుకోండి, ఇట్లా పడుతుంది కత్తిని రేవంత్ రెడ్డి మీద. అప్పుడు పొంగులేటి ఏమవుతుంది, నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ చేయడంలో వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయమంటే పొంగులేటి చేయాల్సి వస్తుంది. పొంగులేటి చేతిలో పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరికి పెట్టుబడి పెట్టి గెలిపించాడు. కాబట్టి రేపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక
అంటే ఈ ముచ్చట వాళ్ళకి తెలిసే పది పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఈయన గ్రిప్పులో ఉన్నారని తెలిసే పొంగులేటి టార్గెట్ చేసి
రేడ్ చేశారు. రేడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మళ్ళీ చిట్టా అంతా వాళ్ళ దగ్గర ఉన్నది. వాళ్ళు ఇట్లే ప్రభుత్వాలను కూల్చడానికి పొంగులేటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళ మీద దాడులు చేస్తారు, కేసులు పెడతారు అవసరమైనప్పుడు, లేకపోతే కేసులు మాఫీ చేస్తారు. సీఎం రమేష్ను సుజనా చౌదరి టీడీపీలో ఉండ్రి కదా, వాళ్ళు ఒక్కసారి బీజేపీలోకి ఎందుకు పోయిండ్రు? వాళ్ళ మీద కూడా దాడి జరిగింది, వాళ్ళ మీద కూడా పట్టుబడ్డారు. ఇంకా వాళ్ళ బయటకు వచ్చింది ఇంత దొరికిందని. ఒక్కసారి ఆ బీజేపీ తీర్థం పుచ్చుకోగానే బారకూన్ మాఫ్, అంతే అంతే
వాషింగ్ పౌడర్ అంతేనా? అంటే జుట్టు గ్రిప్పులో పెట్టుకోవడానికి. ఓకే అన్న, thank you.